Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight. నమస్తే, welcome to iDream Social Spotlight with Kavitha. బుకీలు, మ్యాచ్ ఫిక్సింగ్లు ఇవన్నీ గతంలో విపరీతంగా వినిపించేది. దశాబ్దం దశాబ్దాల క్రిత- క్రితం వరకు కూడా అరెస్ట్లు అనేవి కూడా జరిగాయి. బట్ ఇప్పుడు all of a sudden B C C I I P L మ్యాచ్లు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ఒక బాంబు లాంటి న్యూస్ని పేల్చింది, అందరినీ అలర్ట్ చేసింది. హైదరాబాద్ బేస్డ్ వ్యాపారవేత్త ఒకరు ఇలాంటి పేరుతో ఆటగాళ్ళని టచ్లో ఉండే ప్రయత్నం చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండమంటూ అలర్ట్ మెసేజ్ని జారీ చేసింది. ఓవరాల్గా ఈ ఇష్యూ ఎందుకు జరుగుతోంది? హైదరాబాద్ బేస్డ్గా అలాంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యాపారవేత్త ఒకరేనా, ఇంకెవరైనా వింగ్ లాగా ఉండి చేస్తున్నారా? మనతో పాటుగా ఉన్నారు స్పోర్ట్స్ అనలిస్ట్ Rakesh reddy గారు. హలో అండి రాకేష్, ఎలా ఉన్నారు?
హలో హలో వెరీ గుడ్, మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి.
Yeah
సో క్రికెట్కి ఏం జరుగుతుంది? యూజువల్ అని క్రికెట్ అనగానే ఒక హాట్ ఫేవరెట్, అందరి కళ్ళు అక్కడే ఉంటాయి. ఒక సమ్మర్లో వచ్చేటువంటి ఒక పండగగా మనం భావిస్తాం.
Yeah.
I think this is the very first time కదా ఐపీఎల్ కూడా బుకీలు వస్తున్నారు, లేకుంటే match fixing ఏదో జరగబోతోంది అనేది. ఏంటి అసలు ఈ విషయం అంతా?
See, I think first time అని కాదు, మనకు ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కూడా వినిపించింది. ఒక couple of seasons Rajasthan Royals and Chennai Super కింగ్స్ని ban కూడా చేశారు. ఆ టైంలో ఈ రెండు టీమ్స్ సీజన్ క్రికెట్ ఆడలేదు. అప్పుడు ఏం జరిగిందంటే, Chennai Super Kings owner, India Cements owner N Srinivasan వాళ్ళ మేనల్లుడు టీమ్ని హ్యాండిల్ చేస్తూ ఉండే. So he was sitting in the dugout. So డగౌట్లో ఎప్పుడైతే మీరు కూర్చుంటారో, కోచ్ వీళ్ళంతా మాట్లాడుకునే ఇన్ఫర్మేషన్ అంతా బయటికి వెళ్తుండే. దాన్ని యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు పసిగట్టి, ఇక్కడ ఏదో జరుగుతుంది, there is something happening అని చెప్పి ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే, this fellow this person is giving the information to the bookies అనేది అది తెలిసింది.
ఓకే
అండ్ అప్పుడు రాజ్ కుంద్రా ఎవరైతే మనకు తె- తెలుసు, బాలీవుడ్ సెలబ్రిటీ శిల్పా శెట్టి హస్బెండ్ ఉన్నాడో, తను he was he I don't know whether he has that share or no, ఇప్పుడు ఉందో లేదో తెలియదు.
శిల్పా శెట్టి హస్బెండ్.
బట్ అప్పుడు రాజస్థాన్ రాయల్స్లో he used to have a share. So అక్కడ కూడా సంథింగ్ ఇలాంటిదే జరిగిందని చెప్పి టూ ఇయర్స్ బ్యాన్ చేశారు. But coming to the point, ఇప్పుడు ప్రస్తుతం దీన్ని చాలా పెద్దగా ఎందుకు చూస్తున్నామంటే, దీన్ని ఎందుకు అంత పెద్ద న్యూస్గా వింటున్నామంటే, the news has come from B C C I, Board of Control for Cricket in India. So వాళ్ళే అలర్ట్ చేశారు, హైదరాబాద్లో ఒక బిజినెస్ మ్యాన్ బూకీ లాగా ట్రై చేస్తున్నాడు, సేయింగ్ that నేను ఒక క్రికెట్ ఫ్యాన్ని అని చెప్పి ప్లేయర్స్ అందరినీ కలవడానికి ప్రయత్నిస్తున్నా అని చెప్పి. So this is definitely a serious issue, ఎందుకంటే I P L market, it's a huge market.
Thousands of crores, lakhs of crores of business around the world. ఇండియాలో జరుగుతున్నప్పటికీ ఇండియా బిజినెస్ కాకుండా ఓవరాల్ వరల్డ్లో ఈ ఐపీఎల్ అనేది ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది కాబట్టి డెఫినెట్గా సీరియస్గా తీసుకోవాల్సిన అంశమే. But they never mention so and so particular person అని ఎక్కడా బయట రివీల్ చేయలేదు పబ్లిక్. అండ్ మేబీ ఇంకా కొంతమంది కూడా ఉండొచ్చు అని చెప్తున్నారు కాబట్టి I think there are high possibilities. ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ప్రతిసారి ప్లేయర్స్ని కలవడానికి, కోచింగ్ స్టాఫ్ని కలవడానికి. అండ్ ఇంకొక అంశం ఏంటంటే, they are even trying to contact with the owners. This is something very new. Generally owners అలా చేస్తే ఏమవుతుంది? They will have to lose their team. కొన్నిసార్లు మనకు two thousand eight two thousand నైన్లో డెక్కన్ క్రానికల్ పేపర్ ఓనర్ వెంకట్రామరెడ్డి, తనకు డెక్కన్ చార్జర్స్ అనే టీం ఉండే.
చార్జర్స్
టూ థౌజండ్ నైన్ తర్వాత ఆ టీం లేకుండా పోయింది. They have sold it to Sunrisers Hyderabad, Sun Network వాళ్ళకి. అక్కడ జరిగింది ఏంటంటే కొంచెం బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇష్యూస్ జరగడం వల్ల. సో అలాంటి చిన్న ఇష్యూ వల్లనే బీసీసీఐ వాళ్ళ నుంచి వేరే వాళ్ళకి టీం ట్రాన్స్ఫర్ చేసిందంటే, ఒకవేళ ఇప్పుడు టీమ్ ఓనర్స్ కనుక అలా చేస్తే డెఫినెట్గా they have to lose market.
అవకతవకలు ఉన్నాయి అని.
ఇంకో చిన్న ఎగ్జాంపుల్, టూ థౌజండ్ ఎయిట్లో Rajasthan Royals team value four hundred plus crores, four hundred plus below five hundred crores. ఇప్పుడు చూస్తే seven thousand to eight thousand. So అంత మార్కెట్ని బిల్డ్ చేసిన తర్వాత టీమ్ ఓనర్స్ ఏమైనా ఇలాంటి బూకీలతో కుమ్మక్కై చేస్తారంటే I seriously doubt it. కానీ బీసీసీఐ ఏం చేసింది? They have given a statement. I don't know whether it is there in official website or no, but reliable cricket news websites E S P N కానీ Cric Info, E S P N Cricinfo, Cricbuzz లాంటి దాంట్లో వచ్చింది. దాని తర్వాత Times of India, everywhere we have seen it. So team owners అయితే డెఫినెట్గా ఇలాంటివి చేయరు. And looking at the money involved, Rishabh పంత్కి ఎంత? ట్వంటీ సెవెన్ క్రోర్స్, శ్రేయస్ అయ్యర్కి ట్వంటీ సిక్స్ ప్లస్ క్రోర్స్. ఇలా చూసుకుంటే ప్లేయర్స్ ప్లేయర్స్ అందరికీ క్రోర్స్ ఆఫ్ మనీ వస్తున్నాయి. మరి ఇలాంటి ప్లేయర్స్ చేస్తారా అని అంటే I seriously doubt it. కానీ వీళ్ళు చేసినా చేయకున్నా బూకీల పనే అది కాబట్టి, వాళ్ళ వర్కే అది కాబట్టి, వాళ్ళు ఏదో ఒక లూప్ హోల్ని పట్టుకొని ఏ రకంగానైనా కూడా ప్లేయర్స్ని అట్లీస్ట్ ఒక్క ప్లేయర్ని దాంట్లో దించినా కూడా వాళ్ళ వర్క్ అయిపోతుంది. కాబట్టి there is high chances bookies వీళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ఉంటుంది. But looking at the money, the fame, the market I P L has, I seriously doubt players ఇలా చేస్తారు అని నేను అనుకోవట్లేదు. దానికి one of the other reasons is twenty థర్టీన్లో రాజస్థాన్ Royals player Sreesanth, Ajit Chandila, వీళ్ళ ము- ఇంకొక అంకిత్ చవాన్, వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేశారు జస్ట్ because money తీసుకున్నారు బుకీల దగ్గర నుంచి.
అవును,
సో అంత పెద్ద ఇన్సిడెంట్ అండ్ దాని తర్వాత లైఫ్ బ్యాన్ కూడా విధించడం. శ్రీశాంత్ చాలా కొట్లాడి కొట్లాడి two three four years back B వాళ్ళ Supreme Court, High Court, Kerala High Court, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత తనని బ్యాన్ తీసేసిన తర్వాత ఒక సీజన్ వచ్చి కేరళ ఆడింది.
ఎమోషన్గా.
But his his life has gone.
True.
So అంత పెద్ద థింగ్ మన ముందు కనిపిస్తున్నప్పుడు ప్లేయర్స్ ఇప్పుడు చేస్తారా అంటే చేయరని నేను అనుకుంటున్నా. బట్ ఇటు సైడ్ నుంచి బూకీస్ వచ్చి డెఫినెట్గా వాళ్ళని ప్రయత్నించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
సో హైదరాబాద్ బేస్డ్ పారిశ్రామికవేత్త అండ్ పార్క్ హయత్లో జరుగుతోంది అన్నప్పుడు అది మోర్ కన్సర్న్డ్గా అనిపిస్తోంది.
Yeah yeah
అండ్ very రీసెంట్గా హెచ్సిఏ హెచ్సిఏకి సంబంధించి, హైదరాబాద్ సన్ రైజర్స్కి సంబంధించి అయినటువంటి ఇష్యూ, ఆ తర్వాత ఇది, ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఎందుకని హైదరాబాదే కేంద్రంగా ప్రతి చోట కనిపిస్తోంది అనేది?
issue. సి, హైదరాబాద్ విషయానికి వస్తే, మనం క్రికెట్ పరంగా చూస్తే it is not the first time ఇలా ఇష్యూస్ జరగడం. చాలా కాలం పాటు, చాలా సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. అజరుద్దీన్ దగ్గర నుంచి, ఇప్పుడు అజరుద్దీన్ ఒక యాజ్ ఏ ప్లేయర్ ఉన్నప్పటి దగ్గర నుంచి, ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రావు అనే పర్సన్ ప్రెసిడెంట్గా ఉన్నంత వరకు మధ్యలో వచ్చిన ప్రెసిడెంట్స్ చాలామంది, పొలిటీషియన్స్, వివేక్ కావచ్చు, వినోద్ కావచ్చు, అర్షద్ అయూబ్ క్రికెటర్ కావచ్చు, ఇలా ఎంతో మంది ప్రెసిడెంట్స్ ఉన్నా కూడా ప్రతిసారి హైదరాబాద్ మీద ఏదో ఒక అవినీతి ఆరోపణ, ఏసీబీ కేసెస్ ఉన్నాయి, సిబిఐ కేసెస్ ఉన్నాయి, హైకోర్టులో కేసెస్ ఉన్నాయి, ప్లేయర్స్ కోర్టులో కేసేశారు, పేరెంట్స్ కోర్టులో కేసేశారు.
ఉమ్.
ఇలా చెప్పుకుంటూ పోతే హైదరాబాద్ మీద లేని మచ్చ అంటూ లేదు.
ఉమ్.
కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, టికెట్స్ విషయంలో అని చెప్పి హైదరాబాద్ పరువునంతా గంగలో కలిపారు ఒకటి. రెండోది, just within few days of after that ఇంత పెద్ద ఇష్యూ రావడం వల్ల డెఫినెట్గా హైదరాబాద్కి దీనికి ఇష్యూకి దీనికి ఇదంతా ఏదైనా లింక్ ఉందా అని మనకు అనిపించవచ్చు. There is always doubts.
Exactly. ఇప్పుడు ఇంకొక కేసు కూడా వచ్చింది కదా, ninety eight percent Hyderabad and Rangareddy, Medchal ఈ చుట్టుపక్కల నుంచే హెచ్సిఏ క్రికెటర్లను సెలెక్ట్ చేసుకుంది. What about other జిల్లాలు?
Yeah
వాటి దగ్గర నుంచి ఎందుకు రావట్లేదు? దీని మీద ఎంక్వైరీ జరగాలి అనేటువంటి కంప్లైంట్ కూడా వచ్చింది కదా.
<laughs> see this is మళ్ళీ this is a different topic, yeah, but దానికి కూడా we can just clarify because there are lot of people watching this.
ఇంకొక issue.
ఎందుకంటే మీరు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తీసుకుంటే, లేదంటే మన పక్కనే ఉన్న ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తీసుకుంటే, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో how things works out అంటే అక్కడ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్స్ ఉంటాయి. Players come through the district things. ఇక్కడ హైదరాబాద్కి వచ్చేవారికి ఏంటంటే హైదరాబాద్లోనే టూ హండ్రెడ్ ప్లస్ క్లబ్స్ ఉన్నాయి. అండ్ మన కంబైన్డ్ డిస్ట్రిక్ట్స్ తీసుకోండి, బిఫోర్ the bifurcation Medak కానీ, నల్గొండ కానీ, ఆదిలాబాద్ కానీ, మహబూబ్ నగర్, వరంగల్ ఇలా తీసుకుంటే వాళ్ళందరికీ కూడా డిస్ట్రిక్ట్ ఒక్కొక్క డిస్ట్రిక్ట్కి ఒక్కొక్క క్లబ్ లాగా ఒకటే ఓటింగ్ రైట్ ఉంది.
Yeah
So imagine the population what is there throughout the district, imagine the population here in the Hyderabad. ఇక్కడ వీళ్ళందరికీ రెండు వందల క్లబ్స్ ఉంటే మిగతా వాళ్ళ డిస్ట్రిక్ట్ ఒకటే క్లబ్. సో అక్కడ నుంచి ఒకటే పర్సన్ రిప్రజెంట్ చేయగలడు కాబట్టి, సో ఇక్కడ డామినేషన్ ఎక్కువ ఉంది కాబట్టి that is the one of the reason why players only come from Hyderabad. మీరు హైదరాబాద్లోనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటే ఉప్పల్ స్టేడియం అండ్ then Gymkhana, అది కాకుండా అంతకుముందు ఎన్ఎఫ్సి అండ్ ఈసీఎల్లో మాత్రమే టర్ఫ్ వికెట్ మీద క్రికెట్ మ్యాచెస్ జరుగుతున్నాయి. ఆ తర్వాత మోయినాబాద్ ట్రిపుల్ వన్ జీవో భూములలో అక్కడ ఏం చేయలేరు కాబట్టి వాళ్ళంతా భూములను అన్నింటినీ గ్రౌండ్స్గా క్రియేట్ చేయడంతో నాకు తెలిసి మన ఇండియాలోనే ప్రైవేట్ గ్రౌండ్స్ ఎక్కడ ఎక్కువ ఉన్నాయంటే హైదరాబాద్లోనే. Around two hundred plus grounds ఉన్నాయి చుట్టుపక్కల, ఘట్కేసర్ దగ్గర, శంషాబాద్ దగ్గర, మోయినాబాద్ దగ్గర, పటాన్చెరు దగ్గర, మీరు ఎటు వెళ్ళండి చుట్టూ there are around lot of two hundred plus grounds ఉన్నాయి. స్టిల్ ఎందుకు డెవలప్ అవ్వట్లేదంటే చిత్తశుద్ధి లేదు ఒకటి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్, అది ఏ ప్రెసిడెంట్ వచ్చినా కూడా.
So I think this is serious issue. దీని గురించి కూడా టీసీఏ అని చెప్పి, క్యాట్ అని చెప్పి, ఇలా ఎన్నో వేరే వేరే ఆర్గనైజేషన్స్ అన్నీ మాకు డిస్ట్రిక్ట్స్లో సపరేట్ అసోసియేషన్ ఇవ్వండి అని చెప్పడంతో ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఒకసారి ఒక ఆ, ఒక కేసులో ఏం చెప్పిందంటే, ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క అసోసియేషన్ మాత్రమే ఇవ్వగలమని చెప్పింది. ఒకప్పుడు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో అసోసియేషన్స్ లేకుండే.
లేకుండా.
సో లేనప్పుడు అప్పుడు అక్కడ నుంచి రిప్రజెంటేషన్ కూడా ఉండాలి. సో ఎన్ని స్టేట్స్ అయితే ఉంటాయో అన్ని స్టేట్స్కి డెఫినెట్గా రిప్రజెంటేషన్ ఉండాలని చెప్పి ఇవ్వడంతో అట్లా సపరేట్ అయింది. బట్ హైదరాబాద్ విషయానికి వచ్చే వరకు ఈ డిఫరెంట్ అసోసియేషన్స్ ఎవరైతే ఫామ్ అయ్యి వాళ్ళు వెళ్ళారో వాళ్ళకు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మీరు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్తో కలిసి పనిచేయండి అని చెప్పి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి చెప్పింది. వేరే వాళ్ళు ఎవరైతే వెళ్ళారో వాళ్ళకు కూడా చెప్పింది. But things didn't work out. ఎందుకంటే మీకు ఇంత డామినెన్స్ ఉన్న హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళతో వర్క్ చేయడానికి వీళ్ళకి మనసు ఒప్పదు, ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి, పవర్ కూడా వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళు చేయరు. So this is a serious issue. ఇది ఎంత మాట్లాడుకున్నా చాలా ఆ, తక్కువనే అవుతుంది, because there are lot of talented players.
ట్రూ.
Districts నుంచి రావడానికి ప్రయత్నిస్తున్న ప్లేయర్స్ ఎంతో మంది ఉన్నారు. ఇంకొకటి యాడ్ చేస్తే, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో లాస్ట్ త్రీ సీజన్స్ నుంచి ఏపీఎల్ జరుగుతుంది.
అవును.
వేరే చాలా చాలా చిన్న చిన్న అసోసియేషన్స్, పాండిచేరి లాంటి అసోసియేషన్స్ కూడా వాళ్ళ ఓన్ లీగ్ని కండక్ట్ చేసుకోగలుగుతుంది. Hyderabad being a metropolitan city, seventy five plus years of చరిత్ర ఉన్న హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రైవేట్ సారీ ఇలాంటి లీగ్ కండక్ట్ చేయలేకపోయింది ఇప్పటివరకు. అంటే ఎంత అవినీతి, ఎంత అశ్రద్ధ, ఎంత ఇగ్నోరెన్స్ ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే హైదరాబాద్ ఎప్పుడు కూడా స్పాట్ లైట్లోకి వచ్చిందంటే మంచి పేరుతోనే ఎప్పుడు స్పాట్ లైట్లోకి రాలే, చెడ్డ పేరుతోనే స్పాట్ లైట్లోకి వచ్చింది.
సో ఇప్పుడు బుకీలు ఎంటర్ అవుతున్నారు, they are in they are going to be in touch, కొంచెం బీ అవేర్, అలర్ట్గా ఉండండి అని చెప్పినప్పుడు, మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే వాళ్ళకి హై పేస్ అనేది ఉన్నాయి, మోర్ కెరీర్ కనిపిస్తుంది, చాలా గ్లామరస్గా కూడా ఉండబోతుంది, ఎండోర్మెంట్ ఎండార్స్మెంట్లు, brand అంబాసిడర్లు, ఇవన్నీ అంటే వాళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, కావాల్సినంత డబ్బు వస్తుంది.
యా యా అవును yeah
బట్ ఇక్కడ అలర్ట్గా ఉండండి అని ఒక కాషియస్ మెసేజ్ వచ్చింది అంటే యాక్చువల్గా అక్కడ ఏదో జరగబోతోంది అనేది ఒక alarming bell అనేది ఉంది అన్నట్టుగా హెచ్చరిస్తోంది.
yeah hundred percent yeah yeah
సో మోర్ ప్రోన్గా ఎవరు ఉంటారు అనుకుంటున్నారు మీరు?
సి ప్రాబ్లం ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు చూడండి, ఆ, ముంబై తీసుకోండి. ముంబైలో మనకు దావూద్ ఇబ్రాహిం బ్రతికున్నాడా, చనిపోయిండా, ఎక్కడున్నాడా అనేది మనకి ఎవరికి తెలియదు.
ఆ.
బట్ ఒక ఏరియా ఉంది. ఇప్పటికీ మీరు ఆ ఏరియాకి వెళ్తే డి డి గ్యాంగ్, ఇక్కడ డి గ్యాంగ్ నడుస్తుంది అని అంటుంటారు.
ఉమ్.
మీరు అక్కడికి వెళ్తే ఆ ఏరియాలో మీరు మార్నింగ్ వెళ్ళండి, ఆఫ్టర్నూన్ వెళ్ళండి, నైట్ వెళ్ళండి, even Mumbai police are very much hesitate. ఒక్క పర్సన్, సింగిల్ పోలీస్ ఆ ఏరియాకి వెళ్ళడానికి ఇప్పటికీ భయపడతారు.
ఉమ్.
సో దావూద్ ఇబ్రహీంని ఎందుకు నేను ఇక్కడ పేరు తీసుకొస్తున్నానంటే, మనకు దావూద్ ఇబ్రహీం అంటే షార్జా గుర్తుకొస్తుంది, దుబాయ్ గుర్తుకొస్తుంది, మ్యాచ్ ఫిక్సింగ్స్ గుర్తుకొస్తాయి, ఇండియా పాకిస్తాన్ మ్యాచెస్ ఎన్నో మ్యాచ్లు గుర్తొస్తాయి.
అవును.
అండ్ దావూద్ ఇబ్రహీం ఉన్నాడా లేడా అనేది మనకు తెలియదు. కానీ there are people ఆ బ్రాండ్ని యూజ్ చేసుకొని, ఆ నేమ్ని యూజ్ చేసుకొని, మేము ఆ గ్యాంగ్కి చెందిన వాళ్ళమని చెప్పుకొని ఎంతోమంది ఇలా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తూనే ఉన్నారు. బట్ బిజినెస్ మెన్స్ విషయానికి వచ్చేవరకు ఏమవుతుందంటే, they want some fame.
అది ఒక రకంగా ఇట్లా కొంతమంది, అంటే ఇక్కడ మనం టూ థింగ్స్ ఆలోచించాలి. కొంతమంది బిజినెస్ మ్యాన్స్ లేదంటే కొంతమంది పీపుల్ ఎక్కువ షో ఆఫ్ చేయడానికి, లేదంటే people want to show hype that okay, I know this person, నాకు ఈ పొలిటీషియన్ తెలుసు, ఈ క్రికెటర్ తెలుసు అని చెప్పడానికి there are few people who come in that way. వాళ్ళు డబ్బు ఎంత ఖర్చు పెట్టడానికైనా కూడా వెనకాడరు. ఇది ఒక reason. And the other thing is P R agencies ఉంటాయి. పిఆర్ ఏజెన్సీస్లో కూడా ఒక ప్లేయర్ ఆ పిఆర్ని నమ్మడానికి చాలా టైం పడుతుంటుంది. అంత ఈజీగా కూడా నమ్మలేరు, because he's putting his whole life in hands of that P R.
Career.
Career అంతా పెట్టేస్తున్నాడు, వాళ్ళ లైఫే పెట్టేస్తున్నాడు, who doesn't even know what is his character, what is his background. Of course background check చేసినా కూడా there is certain amount which this guy cannot know it. తన గురించి కంప్లీట్గా అయితే తెలుసుకోలేడు. సో అలాంటి వాళ్ళకు ఎక్కడో ఒక దగ్గర ఇలాంటి కనెక్షన్స్ డెఫినెట్గా ఉంటాయి. పిఆర్ అంటేనే you have to maintain that relations with everybody. ఆ పర్సన్ మంచోడా చెడ్డోడా అని తెలియకున్నా కూడా that P R will have to maintain relations. So ఆ పిఆర్స్కి ఏమవుద్దంటే, మీరు కొంచెం డబ్బు ఆశ చూపిస్తే వాళ్ళకి వచ్చే శాలరీ కాకుండా they may earn two lakhs, three lakhs, five lakhs, ten lakhs, whatever it is. So ఈ బూకీలు అంతా ఏం చేస్తారు? ఇలాంటి వాళ్ళు వాడికి వచ్చే మనీ కంటే if you show them ten ten x amount, ఆబ్వియస్గా they have that thing, because end of the day we're humans. మనకు ఆ ఆశ ఉంటుంది డబ్బు సంపాదించాలి. సో ఆ విధంగా there is a way where these bookies can enter to the hotels or to the stadiums. మరి ఇక్కడ సన్ మన హైదరాబాద్ విషయానికి వస్తే, మీరు స్టేడియంలో చూడండి, టికెట్స్ విషయం, టికెట్స్ గోల ఎప్పుడైతే వచ్చిందో దానికి ముందు మీరు మ్యాచెస్ కనుక గమనిస్తే, ఈ season matches and last season matches చూడండి, దానికి ముందు సీజన్ మ్యాచెస్తో కూడా కంపేర్ చేయండి. దాని ముందు సీజన్ జగన్మోహన్ రావు ప్రెసిడెంట్గా లేడు.
లేరు.
లాస్ట్ సీజన్ అండ్ ఈ సీజన్లోనే he is the president of. But last సీజన్కి ఈ సీజన్కి క్రికెట్ మ్యాచెస్ చూడడానికి స్టేడియంకి వచ్చే సెలబ్రిటీస్ కావచ్చు, బిజినెస్ మెన్ కావచ్చు, లేదంటే యాక్టర్స్ కావచ్చు, లేదంటే ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, బ్యూరోక్రాట్స్ కావచ్చు, వీళ్ళంతా ఈ పాపులేషన్, ఈ నెంబర్ చాలా ఎక్కువైపోయింది. Let's say I'm some X Y Z celebrity, for example. నేను ఒక్కడనే రాను కదా స్టేడియంకి నాకు వచ్చినప్పుడు. I bring some X Y Z people. ఆ ఎక్స్వైజెడ్ పీపుల్లో కూడా కొంతమంది క్రికెట్ ఎంతూసియాస్ట్లు ఉంటారు, కొంతమంది ఫేమ్ కోసం వచ్చే వాళ్ళు ఉంటారు. అండ్ అదే గ్రూప్లో కూడా somebody who has link with the bookies, they may come. So there is this way where bookies can enter the stadium.
Link in the sense వాళ్ళకున్న సర్కిల్ కావచ్చు, వాళ్ళకున్న ఫ్రెండ్షిప్ కావచ్చు, డైరెక్ట్గా దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు అయ్యి ఉండకపోవచ్చు.
Yeah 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 డైరెక్ట్ ఉండరు. సే ఇప్పుడు నేను ఉన్నాను, నా ఫ్రెండ్ ఎవరో వచ్చారు, but then again it can నా మీదకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే he has come through me.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ Maybe మీడియేటర్లు అనే భావన కూడా ఉండొచ్చు అక్కడ.
నేను ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా. మన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఎంత వీక్గా చెక్ పాయింట్స్ ఉన్నాయి, ఎంత వీక్గా, ఎంత లిబరల్గా ఉన్నారు అనడానికి I don't want to point out the name. నాకు ఒక బీసీసీఐ మ్యాచ్ రెఫరీ తెలుసు. ఒక మ్యాచ్ జరుగుతుంది, రంజీ trophy match, Syed Mushtaq Ali, in fact not Ranji Trophy, Syed Mushtaq Ali. రీసెంట్గా He was sitting in the room. ఎవరు? Match referee. So match referee, he can question anybody because he has the all the rights.
All the rights.
అక్కడ ఏం జరిగినా కూడా, because he is the one who comes before the match. ప్రతి ఒక్కరు వచ్చే కంటే ముందు వచ్చేది తను, ప్రతి ఒక్కరు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళేది తను, because he is the whole and sole person who has all the rights there. So Jaganmohan Rao president వాళ్ళ పిఆర్ అని చెప్పి కొంతమంది స్టేడియం లోపలికి ఎంటర్ అయిపోయి ఫొటోస్ తీయడం, వీడియోస్ తీయడం స్టార్ట్ చేస్తే, he was watching it from there and he was just asking the police officers and వాళ్ళని అడిగి ఎవరు వీళ్ళు అని చెప్తుంటే, సార్ వాళ్ళ పర్సన్స్ అంటే, where is the tag, ఇవన్నీ ఏవి, ఎవరు వీళ్ళు, ఎట్లా వస్తారు, ఫొటోస్ ఎట్లా తీస్తారు, ఇదంతా it is not highly possible కాని విషయాలు ఎట్లా ఎట్లా వస్తున్నారు అని నేను చెప్పి, then this match referee went to them, వాళ్ళతో మాట్లాడి అప్పుడు he has to send them out. So ఇక్కడ మనకు అర్థ- ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, it is easy for them to enter.
Free access అనేది వచ్చేస్తుంది.
Free access ఉంది.
యా.
మీరు అట్లా ఫ్రీ యాక్సెస్ ఇచ్చినప్పుడు ఇంకా బుకీ లాంటి వాళ్ళకి ఈజీ అయిపోతుంది కదా. And you are showing off too much in the public, saying that I have done this, I have done that, I'm getting so much little bit of this thing, because మీరు యాక్సెస్ ఫ్రీగా ఇస్తున్నారు, మీరు ఎవరిని పడితే వాళ్ళని రానిస్తున్నారు, మీ పర్సనల్ ఫేమ్ కోసం మీరు ఏదైనా చేస్తున్నారు. I'm not pointing out only Mister Jaganmohan Rao, ఇంకా చాలామంది ఇలా చేసే వాళ్ళు ఉన్నారు. But because he is the president, he has to bear all these consequences.
True.
మన వెనకాల ఒక వ్యవస్థలో ఏదైనా జరుగుతుందంటే కింద వాడు చేసిండు, నాకు సంబంధం లేదని చెప్పి హయ్యర్ అథారిటీ చెప్పడానికి లేదు. So that this is how things are happening in Hyderabad. దానివల్లనే మన హైదరాబాద్కి ఇలాంటి చెడ్డ పేరు రావడానికి ఈజీ అవుతుంది, మంచి పేరు రావడానికి ఈజీ అవ్వట్లేదు.
సో ఇప్పుడు టీమ్ మేనేజ్మెంట్లు కూడా అందరినీ కూడా అలర్ట్గా ఉండమని చెప్పాల్సిన పరిస్థితి. Not only cricketers, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ సిబ్బంది కావచ్చు, వాళ్ళ పిఏలు, పిఆర్ఓలు, వీళ్ళందరినీ అలర్ట్గా ఉండాలి అంటే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి till I P L ends twenty twenty five season
యా, C, IPL end అయినా కూడా వీళ్ళ ఈ బూకీలది వీళ్ళంతా it it keeps on going because అది వాళ్ళ వర్క్.
continue అవుతుంది. అవును.
కానీ ఇక్కడ I think BCCI ఈ ఇష్యూ వల్ల I think next సీజన్కి they may bring some guidelines. ఇప్పుడు హోటల్కి వచ్చినప్పుడు, హోటల్లో ఉన్నప్పుడు you have to be in particular so and so spot లైట్లోనే ఉండాలి. You can't just go out. If you are going out, మీరు పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు రీసెంట్గా ఒక సెలూన్ ఓపెన్ అయింది. మన హైదరాబాద్ ప్లేయర్స్ చాలామంది అక్కడికి వెళ్ళి సెలూన్ ఓపెన్ చేయడానికి వెళ్ళారు. You can అక్కడ బూకీలకి ఈజీ యాక్సెస్ because సెలూన్ ఏంటి, వాడు ఓపెన్ టు ఆల్, because వాడు ఓపెన్ చేస్తుంది first time.
ఇక్కడ ఏమైనా జరగవచ్చు.
He cannot restrict somebody who comes and says మీరు మా సెలూన్కి రావద్దు అని అనడానికి లేదు. సో ఇలాంటి ఈజీ యాక్సెస్ ఉన్నప్పుడు బుకీలకు ఈజీ అవుతుంది. Yeah,
true true అంటే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మోర్ ఓవర్ రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
yes, not just this B C C I or the owners, players కూడా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వాలి. I'm sure అందరు ప్లేయర్స్ రెస్పాన్సిబుల్గానే ఫీల్ అవుతున్నారు, because వాళ్ళకి వచ్చే మనీ, వాళ్ళకి వచ్చే ఫేమ్, వాళ్ళ కెరియర్. ఒకసారి మీరు ఒక టీంకి సెలెక్ట్ అయ్యి మీరు ఒక టప్ కపుల్ ఆఫ్ మ్యాచెస్ బాగా ఆడి ఆ, మీ ఓనర్స్ యొక్క ట్రస్ట్ని మీరు పొందగలిగితే three seasons you are there with that franchise.
exactly.
ఇప్పుడు ఒక ప్లేయర్ త్రీ క్రోర్స్ వస్తున్నాయి అంటే ఆ three crores into three seasons nine crores.
అవును. ఆ తర్వాత మళ్ళీ బేస్ ప్రైజ్లు ఇవన్నీ కలుపుకొని పెరుగుతూ ఉంటే అవును కూడా.
Yeah సో అంత మనీ ఉంది కాబట్టి ప్లేయర్స్ అయితే అంత తెలివి తక్కువగా ప్రవర్తిస్తారని అయితే నేను అనుకోవట్లేదు. But you never know, some people weak hearted, weak minded, చాలా తక్కువ మనీ వస్తున్న వాళ్ళు ఒకసారి తీసుకుంటే అయిపోతుంది, నా లైఫ్ సెట్ అవుతుంది అని చెప్పడం అనుకోవడం, లేదంటే వాళ్ళకి వెనకాల పర్ఫెక్ట్గా గైడ్ చేసే వాళ్ళు లేకపోవడం. Because ప్రతి ఒక్క ప్లేయర్కి పిఆర్ ఉండడు, ప్రతి ఒక్క ప్లేయర్కి మేనేజర్ ఉండడు.
ఎగ్జాక్ట్లీ.
So there are all chances.
Chances.
Yeah
కొన్ని ఓపెన్ ఎండెడ్ అయితే ఉన్నాయి, వాటిని ఆ లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చాలా జాగ్రత్తగా ట్యాకిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే.
yeah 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 వాళ్ళ కెరియరే నాశనం అయిపోతుంది.
Otherwise they will end up అయిపోయింది, ఇంకా
మీరు చూడండి, two thousand seven World Cup winning టీంలో ఆ లాస్ట్ క్యాచ్ తీసుకొని ఒక పెద్ద హీరోగా మారిన శ్రీశాంత్ ఆ టైంలో జస్ట్ సిక్స్టీ ల్యాక్స్ అని చెప్పి ఆ నెంబర్ కోట్ చేసి తనని కెరియరే కంప్లీట్ అయిపోయింది.
స్పాయిల్ అయిపోయింది.
So it is not so easy just ఆ ఇన్స్టెంట్ మనీ. ఇప్పుడు అట్లా ఈ టాపిక్ వచ్చింది కాబట్టి బెట్టింగ్ యాప్స్ కూడా చూడండి, ఆ ఇన్స్టెంట్ మనీ కోసం people are losing their lifes. So instant money is always dangerous. మనకు అప్పటి వరకు హ్యాపీనెస్ ఇస్తుంది, సంతోషం ఇస్తుంది, కానీ long run it is going to spoil your career.
Exact exactly Rakesh Reddy గారు, thank you so much అండి.
Thank you.
Thank you.